అయ్యా నమస్కారం.
ఏంటమ్మా అలా భయపడిపోయి నిలబడ్డావు? పోలీసు ఉద్యోగం అంటే ఇలాగే ఉంటుంది. వెళ్ళు, వెళ్ళి మొహం కడుకునిరా, వెళ్ళు. వెళ్ళి మీ పనులు చూసుకోండి, ఆయన ఫ్రీగా ఉండేవండి.
ఇంత దూరం ఎందుకు వచ్చారు?
I'm sorry Ram. ఆ రోజు ఒక తండ్రిగా మాట్లాడుతున్నాను, రాజకీయ నాయకుడిగా మాట్లాడించొద్దు అని నీతో అన్నాను. రాజకీయ నాయకుడిగానే మాట్లాడాను, కానీ ఇప్పుడు ఒక తండ్రిగా మాట్లాడుతున్నాను. 2 సార్లు నా కూతుర్ని పణంగా పెట్టి నన్ను బతకుండగానే చంపేశాడు. రామ్, వాణ్ణి వదలొద్దు. నేను వస్తాను.
నాన్నగారు కొంచెం ఆగండి, మా ఇంటికి వచ్చి కాఫీ నీళ్లు కూడా తాగకుండా వెళ్ళిపోతే ఎలా? ఇదిగోండి ఫిల్టర్ కాఫీ తీసుకోండి.
ఏ ఢిల్లీ పిల్ల, ఏమిటి సడన్ గా విజయవాడ అగ్రహారం భాష మాట్లాడుతున్నావు?
ఏ ఇదేమన్నా గొప్ప విషయమా ఏంటి? మనం వాళ్ళు వీళ్ళు అంటాం, వాళ్ళు వారు వీరు అంటారు. మనం రండి పొండి అంటాం, వారు దయచేయండి దయచేయండి, రెండింటికి అదే అంటారు అంతే.
ఏంటి బ్రాహ్మణ భాష మాట్లాడడం అంటే అంత తేలిక అనుకుంటున్నావా?
ఏంటి బ్రాహ్మణ భాష మాట్లాడడం మీరు అంత గొప్పగా అనుకుంటున్నారా?
నా ప్రశ్నకు సరైన సమాధానం చెప్పగలటాయి.
అడగబోయ్.
నాకు, నీకు, కూడు, కలర్, మాల, బాగా ఆకలేస్తే తాగాల్సింది ఉండాల్సింది
మాకు, మీకు, అన్నం, వర్ణం, హారం, ఆహారం, జలం, మలం, బలం బలం.
భర్తను భార్యను అత్తను మామను
ఏమండి, ఏమే, అత్తమ్మ, మారిస్తే మావమ్మ,
అమ్మాయి అబ్బాయి
మహాలక్ష్మి, మాయగాడు, హామీ, స్వామి.
అమ్మంటే దమ్మంటే
ఏ లూజు,
అది మా అక్క, అది నేనే.
సాధించిన ప్రగతిని వెల్లడించే మహాసభ.
Assistant commissioner Ramaswamy reporting sir. మీ ప్రొటెక్షన్ కోసం నన్ను అపాయింట్ చేశారు. ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ సార్.
ఏంటి?
ఈ రోజు రాత్రి 10 గంటలకి మిమ్మల్ని గ్యాంగ్ హత్య చేయడానికి పథకం వేసింది.
ఏంట్రా వాగుతున్నావు?
అందుకని మీటింగ్ క్యాన్సిల్ చేసి విజయవాడ వదిలేసి.
ఎవరిని పట్టుకుని మీటింగ్ క్యాన్సిల్ చేసి వెళ్ళిపోమని చెప్తున్నావు? ఇనుము ఇనుపగుండెరా.
మీటింగ్ పెట్టాలని మీరు ఫిక్స్ అయిపోయారు. ఆ సెక్యూరిటీ ఫార్మాలిటీస్ గురించి మీతో పర్సనల్ గా మాట్లాడాలి. వీళ్ళందరినీ కొంచెం బయటకు పంపిస్తే. సార్, ఈ రోజు రాత్రి 10ంటికి మిమ్మల్ని చంపబోయేది నేనే సార్.
నువ్వు మాట్లాడేదంతా ఈ కెమెరాలో భద్రంగా రికార్డ్ అవుతుంది తెలుసా?
ఆ కెమెరాలో ఏ సౌండ్ రికార్డ్ అవ్వదని మీకు తెలియదా సార్? నీకు దమ్ముంటే కాసుకో సార్.
ఎప్పుడు మీరు సెల్ ఫోన్ పై పాకెట్లో పెడుతున్నారు? పార్టీకి మంచిది కాదు.
రాయ్, హార్ట్ని తీసి పక్కన పెట్టాక మేము రాజకీయాల్లోకి వచ్చాంరా.
వాడేంటి నిన్ను 10ంటికి చంపేది? అదే సభలో 9:30కి నేను వాడిని చంపుతాను రా.
మావయ్య, గుజరాత్ నుంచి ఫోన్ వచ్చింది. 2 రోజులు డబ్బులు డాలర్స్ గా మార్చేస్తారట. మనం వెళ్లాల్సి ఉంటుంది.
నేను ఇప్పుడు ఆ మూడ్లో లేను.
జరగబోయే మీటింగ్లో ఇంటెలిజెన్స్ వాళ్ళు చాలా మంది తిరుగుతూ ఉంటారు. మీరు రిటైర్డ్ పోలీస్ వాళ్ళని ఎవరు స్మెల్ చేయకూడదు.
ఈ రోజు 5000 మంది మధ్యలో దొరుకుతున్నా. 4 కత్తులు జనంలో తిరుగుతూనే ఉండాలి.
తుపాకీ చేతులు మారుతూనే ఉండాలి.
నేను ఈ ఊరోని, నా మీద ఎవరికి అనుమానం రాదు బాబు.
చివరగా కత్తి నీ చేతికి రావాలి.
ఆ ఫోన్ నుంచి మినిస్టర్కు ఫోన్ చేయాలి మీరు.
9:29కి జనం మీద బాంబులై.
ఆ 7 సెకండ్లే
నరికేది నువ్వైనా ఆనవాళ్ళు నాదై ఉండాలి.
రై, కమాండో ఫోర్స్ వెంటనే రమ్మని చెప్పి సార్. లేదు రావణ, కమాండో ఫోర్స్ రమ్మని చెప్పాను.
భయపడకు, 9:30కి వాడు చచ్చుంటాడు.
ఇప్పుడు టైం ఎంత?
8:55 సార్.
మనకి 9:55. అలా అందరూ టైం సెట్ చేసి పెట్టుకోండి. అందరూ రెడీగా ఉండండి.
Okay sir.
Jayaraj sir, power ఏమైందో చూడు.
ట్రాన్స్ఫార్మర్ పేలిపోయింది సార్. జనరేటర్ ఆన్ చేయండి.
మినిస్టర్ ఎవరో షూట్ చేశారు. Call the ambulance immediately.
పోలీస్ మర్యాద పూర్తవగానే బాడీని కొలంబోకి తీసుకెళ్తారు. రేపు కార్యం పూర్తయ్యాక మీరు గుజరాత్కు వెళ్ళాలి.
డబ్బు డాలర్స్ గా మార్చేశారు. ఎల్లుండి ఉదయం సూరత్ నుంచి తప్పకుండా మూవ్ చేయాలి.
రావణ, ఓసారి శ్రీలంకకు వచ్చి వెళ్ళు.
చచ్చినోడని కాల పిండం తీసుకుని రమ్మంటావా అమ్మా?
నీ శరీరానికి మనసుకి బలం పెంచుకొని వాణ్ణి అంతం చేసే శక్తిని నా దగ్గర నుంచి తీసుకుని వెళ్ళు.
సార్, ఆంధ్రప్రదేశ్ మినిస్టర్నే చంపేశారు. మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది సార్?
మంత్రి గారికి థ్రెట్ ఉంది, అందుకే మీటింగ్ పెట్టదని పోలీస్ డిపార్ట్మెంట్ హెచ్చరించింది. కానీ ఆయన వినలేదు.
సార్, ఇంతకీ మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
ప్రస్తుతానికి మా యాక్షన్ మిగిలిన రావణ భిక్షునైనా కాపాడడమే. అందుకే ఆయన సొంత ఊరికి పారిపోయి కొద్ది రోజులు తలదాచుకోమని సలహా ఇద్దామనుకుంటున్నాం. ఎందుకంటే ఆయనకేమైనా జరిగితే మేం తట్టుకోలేము.
మనం తిన్నగా ఇంటికి వెళ్ళిపోదాం.
అలాగేలే. తమ్ముడు ఏం కావాలి?
బెజవాడని కాపాడడానికి వచ్చిన స్వామి. ఇద్దరు చచ్చిపడి ఉండాలే. ఎందుకు చచ్చామో వాళ్ళకి తెలీదు. చంపింది నేనే, చచ్చింది నీకోసమే అని నీకు మాత్రమే తెలుసు. నెక్స్ట్ మన జీకే పార్క్ లో ప్రేమ పావురా.
ఎవరు మీరు?
రావణ భిక్షు!
నేనొచ్చి నీకు కొరివి పెట్టే వరకు శాల్తీ లెగుస్తానే ఉంటా.
ఏం జరుగుతుందయ్యా? ఇప్పుడు కూడా ఇద్దరు చచ్చిపోయారు. సిటీ మొత్తం కన్ఫ్యూజన్ గా ఉంది.
రావణ భిక్షు ఎయిర్పోర్ట్ రూట్ లో వెళ్తున్నాడు.
ఏంట్రా వాసన పట్టి వెనకాలే వస్తున్నావు? మన టౌన్ అవుటర్ లో గుంటుపల్లి రైల్వే గేట్ దగ్గర ఒక కారు ఆగుంది. ఇంకా సేపట్లో ఆ కారు ఇంకో కారు గుద్దపోతుంది. కారు గుద్ది ట్రైన్ పడితే 1000 మంది చస్తారు, లేదా కారులో ఉన్న నలుగురన్నా చస్తారు. చావు ఖాయం, వీలైతే కాపాడుకో.
ఏంటమ్మా చెప్పు.
ఏంటి నాన్న చెప్పా పెట్టకుండా సడన్ గా ఢిల్లీకి బయలుదేరిపోయా?
నా పదవికి రాజీనామా చేద్దామని వెళ్తున్నా.
ఏంటి నాన్న ఏమైంది?
గేట్ కీపర్ని లైన్ లో పెట్టండి.
పదవిలో ఉండి ఏమీ చేయలేకపోయి అవమానం పడ్డం కంటే అందులో లేకుండానే చేయాలి.
Door open చేయండి. Try to break it open.
ట్రైన్ వస్తుంది, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అందరూ. Please go away.
Get up!
Guntupalli railway gate దగ్గర మినిస్టర్ యాక్సిడెంట్ అయింది. వెంటనే అంబులెన్స్ పంపించండి.
నా గడ్డ మీద కాలు పెట్టంగానే నాకు వచ్చిన మొదటి కబురు నీ సైడ్ చావు కబురు. గురితో కొడితే పిచ్చకాడు చస్తున్నాడు, గురి చూడకుండా కొడితే ధనవంతుడు చస్తున్నాడు. లోకంలోనే దారుణమైన విషయం కొడుక్కి తండ్రి గురి పెట్టడం, దానికంటే దారుణమైన విషయం మనవడికి తాత గురి పెట్టడం. ఆ దారుణం నేను ఇంటికి ఇస్తాను రా.
నిన్న రావణ భిక్షు మీతో మాట్లాడింది శ్రీలంక నుంచే సార్. కానీ ఇప్పుడు వాడు తిరువనంతపురం నుంచి సూరత్ కి ట్రావెల్ చేస్తున్నట్టుగా ఎయిర్ ఇండియా ఇన్ఫర్మేషన్ సార్. కానీ వాడు ఇండియాలోకి వచ్చినట్టు ఇమిగ్రేషన్ లో ఎంట్రీ లేదు సార్.
తిరువనంతపురానికి దొంగబొట్లు వచ్చుంటాడు, చెక్ చేయండి.
సార్.
అవుట్. నేను షూట్ చేస్తే నువ్వు చచ్చిపోయావని పేపర్లో వచ్చింది. ఇది ఆపరేషన్ థియేటర్ కాదు, పోస్ట్ మార్టం టేబుల్. మూడే మూడు ప్రశ్నలు. ఎంత డబ్బు ఎక్కడికి వెళ్ళి చేరుతోంది? రావణ భిక్షు చేతిలో ఉన్న ఇండియా మొబైల్ నంబర్ ఏంటి? నువ్వు సమాధానం చెప్పకపోతే ఈ లోకంలో మొట్టమొదటిసారిగా ప్రాణాలతో ఉండగా పోస్ట్ మార్టం చేయబోయేది నీకే అవుతుంది.